షాద్నగర్ పోలీసులు భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వంట మనిషిగా పనిచేస్తున్న వికాస్ సాహు రాజస్థాన్ నుంచి తీసుకువచ్చి రాయికల్ టోల్ ప్లాజా వద్ద అమ్ముతుండగా డ్రగ్స్ సీజ్ చేశామని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి అన్నారు. పట్టుబడ్డ డ్రగ్స్ 3.5 కోట్లకు పైగా ఉంటుందన్నారు. సాహు, ఆయన సోదరుడు ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తున్నట్లు ప్రకటించారు. దాబాకు వచ్చే కస్టమర్లకు మాత్రమే అమ్ముతున్నట్లు నిందితులు ప్రకటించారు.
తోటి శంషాబాద్ టీమ్ అండ్ షాద్ నగర్ కలిసి మన రాయకల్ టోల్ ప్లాజా దాటి కొంచెం ముందు ఒక దాబా ఉంది. మంచి ఇన్ఫర్మేషన్ కొన్ని రోజుల నుంచి దాని మీద వాచ్ చేస్తూ ఒక మంచి సీజర్ ఆఫ్ నార్కోటిక్స్ చేశారు. ఆ గాంజా వదిలేసి మిగతా అన్ని pertain to opium family narcotics. 632 grams opium ఉంది, ఒక 1.5 kgs heroin mix అయి ఉంది, పాపీ స్ట్రా పౌడర్ తో మిక్స్ అయి ఉంది హెరోయిన్. 2.8 kg poppy straw దొరికింది. ఇంకా క్యాష్, వేయింగ్ మెషిన్, ఫోన్స్ అవన్నీ సీజ్ చేశారు. అక్కడ ఒక కుక్ గా పనిచేసే మనిషి రాజస్థాన్ నుంచి ఇవి తెచ్చి వాళ్ళకి తెలిసిన కస్టమర్స్ కే అమ్ముతున్నాడు. కొందరు అసోసియేట్స్ ఉన్నారు who are helping him bring it from Rajasthan and all trace out and దాని మీద కూడా వర్క్ నడుస్తుంది. రఫ్లీ ఇది ఒక 3.05 crores, 3 crores 5 lakhs వరకు సీజ్ అయిన నార్కోటిక్స్. ఫర్దర్ దీని మీద వర్క్ చేస్తున్నారు. ఇంకా ఏం లింకేజెస్ ఉంటే దాని మీద both SOT and Shadnagar are further investigating.
దాబాలో ఆర్గనైజర్ వాడు ఒక దాబాలో యాక్చువల్ గా ఈ జాయిన్ యాజ్ వాచ్మెన్, తర్వాత కుకింగ్ నేర్చుకుని కుకింగ్ మాస్టర్ గా జాయిన్ అయ్యింది. స్టెబిలైజ్ there కాబట్టి అక్కడ రెగ్యులర్ కస్టమర్స్ ఉండటం వల్ల అది కూడా వాళ్ళ స్పెసిఫిక్ నోన్ పీపుల్ వాళ్ళకి అమ్ముతా ఉన్నాడు. ఈ సోర్స్ వచ్చేసి వాడు మధ్యప్రదేశ్ నుంచి ఒక పర్సన్ సప్లై చేస్తాం జరిగింది. అతని ద్వారా తీసుకుని ఇక్కడ పెడ్లర్ నుంచి కస్టమర్ కి ఇతను ట్రాన్సిట్ చేస్తాం. హోటల్కి వచ్చే వాళ్ళే, జనరల్ హోటల్కి వచ్చే వాళ్ళే. ఇతని పైన మనం ప్రీవియస్ హిస్టరీ చెక్ చేస్తే కూడా 2022లో కూడా ఇతని పైన జడ్చర్లలో కేసు ఉంది. ఇతని పైన ఎవరైతే పాస్డ్ అవే ఉన్నాడో వీళ్ళ కజిన్ బ్రదర్ పైన 2022లో కూడా ఒక డ్రై గాంజా అమ్ముతా ఉంటే పట్టుకోవడం జరిగింది. వాళ్ళు రిమాండ్ నుంచి వచ్చి మళ్ళీ they are continue the same work. Yeah, ఇది కమర్షియల్ క్వాంటిటీ, ఇది ఆర్గనైజ్ గానే చేస్తా ఉన్నాడు. 2022లో వాడు ఒక కేసు రిజిస్టర్ అయింది. దాని తర్వాత జైలు నుంచి వచ్చి కూడా మళ్ళీ అదే పని చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఫర్దర్ గా ప్రిలిమినరీ స్టేజ్ లో ఇన్వెస్టిగేషన్, ఇంకా ఫర్దర్ గా పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఇంకా ఇంటరాగేట్ చేసి క్వశ్చన్ చేసి will get to know further things.